Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో చింతకాయ రసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చింతకాయ రసం ఏంటబ్బా మాకు తెలియదా అనుకుంటారేమో. చింతకాయ రసం ఎలా చేసుకోవాలో అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నేను చేసే స్టైల్లో చేసుకోండి, పుల్ల పుల్లగా ఒగరుగా చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఒక నాలుగైదు చింతకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా నీట్గా కడిగేసి ఇలా చిన్నగా కట్ చేసుకోండి, లేదా చేత్తో తుంచినా కూడా తునిగిపోతాయి. పెద్ద పెద్దగా పొడవుగా కాకుండా చిన్న చిన్నగా తుంచుకొని ఒక గిన్నెలో ఒక రెండు గ్లాసులమైన వాటర్ని వేసుకొని అందులో ఈ చింతకాయలు వేసేసి స్టవ్ పైన పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత చేత్తో ఇలా అంతా నలిపేసేసి వడగట్టేసుకోవాలి. వడగట్టుకుంటే పిప్పి అనేది సైడ్ ఆఫ్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా చింతకాయ పులుసు అండి. ఇది పుల్ల పుల్లగా ఒగరుగా ఉంటుంది. ఇందులో కాసిన్ని కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ చింతకాయ పులుసులో వేసుకొని కాస్త చేత్తో నలిపేసేయండి, విడివిడిగా వచ్చేస్తాయి. ఇందులోనే కాస్తంత ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ పులుసుకి తిరువాత పెట్టుకోవచ్చు. స్టవ్ పైన రసానికి కావాల్సిన గిన్నెను పెట్టేసి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరువాత గింజల్ని, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకును, ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే బాగా తలకట్టిన వెల్లుల్లి రెబ్బల్ని ఒక నాలుగైదింటిని కూడా వేసేసుకొని ఈ తిరువాతనంతా బాగా వేగనివ్వాలి. తిరువాత అనేది చక్కగా వేగిన తర్వాత చింతకాయ పులుసును వేసేసి ఈ పులుసునంతా వేడి మీద ఉన్నప్పుడే చేత్తో నలిపేయండి. ఇలా నలపడం వలన కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ బాగా నలిగిపోయి రసానికి ఆ స్పైస్ అనేది పడుతుందన్నమాట. చివరన కాస్తంత కొత్తిమీరను కట్ చేసి వేసుకోండి. దీన్ని రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకొని కాస్త బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో లైట్గా rasam పౌడర్ని వేసుకోండి. rasam పౌడర్ని వేసుకుంటే చింతకాయ పులుసుకి ఒగరు అనేది తగ్గుతుంది, మనకు rasam టేస్ట్ వస్తుంది. ఇంతేనండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో పుల్ల పుల్లగా ఒగరుగా ఉండే చింతకాయ రసాన్ని తయారు చేసుకునే పద్ధతి చాలా బాగుంటుంది. ఇది రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. అందరికీ తెలుసు చింతకాయ రసము, కాకపోతే నేను చేసిన ప్రాసెస్లో చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ చిన్ని రెసిపీ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks to all.